HappieeKid.
అనగనగా ఒక ఊరిలో సీతయ్య అనే రైతు ఉండేవాడు. సీతయ్య చాలా అమాయకుడు. ఒకసారి తన బంధువుల ఇంటికి పొరుగు ఊరు సిరిపురం వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊరికి ఎలా వెళ్ళాలి అని తన భార్యను అడిగాడు. ఆమె ముక్కుసూటిగా వెళ్ళండి అంది. ఓహో, ముక్కుసూటిగా వెళ్ళాలి అంతే కదా అనుకుంటూ బయలుదేరాడు. ముక్కుసూటిగా పోతుండగా ఒక మర్రి చెట్టు అడ్డం వచ్చింది. సీతయ్య చెట్టు ఎక్కాడు. కానీ దిగడం ఎలాగో తెలియలేదు. ఎవరైనా వచ్చి సాయం చేయకపోతారా అని ఎదురు చూడసాగాడు. దూరం నుండి ఒక ఎడ్ల బండి వస్తుండడం గమనించాడు. ఆ బండి రామయ్యది. బండిలో ఉన్న అతడిని సీతయ్య గుర్తుపట్టి గట్టిగా పిలిచాడు. ఆ కేకలకు రామయ్య బండి ఆపి, సీతయ్య ఏమైంది? ఆ చెట్టు ఎందుకు ఎక్కావు అని అడిగాడు. మర్రి చెట్టు తన మార్గంలో ఎలా అడ్డం వచ్చిందో చెప్పి దాటి వెళ్లేందుకు చెట్టు ఎక్కానని సీతయ్య చెప్పాడు. మరి నీకు చెట్టు దిగడం రాదా అని రామయ్య అడిగితే, లేదు, అందుకే ఇక్కడే ఉండి ఎవరైనా వస్తారేమో అని చూస్తున్నాను అని చెప్పాడు సీతయ్య. నువ్వేమీ కంగారు పడకు, మెల్లగా ఊడలు పట్టుకొని కిందకి దిగు, నేను బండిపై నుండి నిన్ను అందుకుని దింపుతాను అన్నాడు రామయ్య. రామయ్య బండిపైన నిలబడి సీతయ్యను మెల్లగా దింపుతుండగా సీతయ్య ఏ ఏ మెల్లగా మెల్లగా అనడం మొదలుపెట్టాడు. దానితో ఎడ్లు ముందుకు కదిలాయి. ఇద్దరూ ఢామని కింద పడ్డారు. రామయ్య సీతయ్య ఒకరి మీద ఒకరు పడ్డారు. రామయ్య కాలు బెనికింది. సీతయ్యకు గాయాలేమీ కాలేదు. అయ్యో రామయ్య, గాయం బాగా తగిలిందా అని అడిగాడు సీతయ్య. పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్లు నీకు సహాయం చేద్దామంటే నాకు గాయమైంది. సరే, గాయం తగిలిన చోట నూనె రాస్తే తగ్గుతుంది అంటూ సీతయ్యకు డబ్బులిచ్చి నూనె తీసుకుని రమ్మని చెప్పాడు రామయ్య. సరే అని సీతయ్య దుకాణానికి వెళ్ళాడు. షావుకారు నూనె గిన్నెలో పోసి ఇచ్చాడు. తననందరూ తెలివి తక్కువ వాడంటారని సీతయ్యకు జ్ఞాపకం వచ్చింది. ఆ షావుకార్ని నూనె ఇంతేనా, కొసరేం పోయవా అని అడిగాడు. అప్పుడు షావుకారు, గిన్నె నిండుగా నూనె ఉంది, కొసరు పోసేందుకు ఖాళీ లేదు కదా అన్నాడు. కొసరు పోయడం తప్పించుకోవాలనుకుంటున్నాడు అనుకుని, చూడు ఈ గిన్నె అడుగు భాగం లోతుగా ఉంది, ఇక్కడ పోయి అని గిన్నెను వంచాడు. అంతే, ఆ గిన్నెలోని నూనె అంతా నేలపాలైంది. అతని తెలివి తక్కువతనానికి షావుకారు నవ్వుకున్నాడు. ఏంటి నవ్వుతున్నావు? నవ్వితే కొసరు అడగననుకున్నావా? పోసి తీరాల్సిందే అన్నాడు సీతయ్య. షావుకారు ఆ గిన్నె అడుగు భాగంలో నూనె పోసి ఇచ్చాడు. సీతయ్య దానిని చాలా జాగ్రత్తగా పట్టుకొని రామయ్య దగ్గరికి వచ్చాడు. సీతయ్య, ఏంటి గిన్నెను బోర్లించి తీసుకొస్తున్నావు? నూనె తీసుకురాలేదా అని అడిగాడు రామయ్య.
తేకేం, ఇదిగో చూడు, ఇది కొసరు మాత్రమే, అసలు నూనె గిన్నెలో ఉంది అని గిన్నెలో నూనె చూపబోయాడు. అంతే, రామయ్య సీతయ్య తెలివి తక్కువతనానికి జాలిపడి, సీతయ్య ఎలా బతుకుతున్నావయ్యా, పది మందిని చూసి తెలుసుకోవాలి అన్నాడు. సీతయ్య కూడా చాలా బాధపడి, నేను నా తెలివిని పెంచుకుంటాను, అసలు తెలివి అంటే ఏంటి అని అడిగాడు. సీతయ్యకి ఎంత చెప్పినా లాభం లేదనుకుని సమయస్ఫూర్తి కలిగి ఉండాలని చెప్పాడు రామయ్య. రామయ్య కుంటుకుంటూ మెల్లగా వెళ్ళిపోయాడు. సీతయ్య సమయస్ఫూర్తి గురించి ఆలోచిస్తూ ప్రయాణం కొనసాగించాడు. కొంత దూరం పోయేసరికి ఒక ఇస్త్రీ దుకాణం కనిపించింది. ఇస్త్రీ షాపు యజమాని సమ్మయ్యను సమయస్ఫూర్తి అంటే ఏంటి అని అడిగాడు సీతయ్య. సమ్మయ్య సీతయ్యకి ఎలా చెప్పాలా అని ఆలోచించాడు. చూడు, ఈ టేబుల్పై నేను చేయి ఉంచాను, నీవు గట్టిగా నా చేతిపై ఒక గుద్దు గుద్దు అన్నాడు. ఇదేంటి, సమయస్ఫూర్తి గురించి అడిగితే చేతిపై కొట్టమంటున్నాడు, ఒకవేళ ఇతను చెప్పినట్లు చేయకుంటే సమయస్ఫూర్తి గురించి చెప్పడేమో అనుకుని సీతయ్య ఒక గుద్దు గుద్దాడు. అప్పుడే సమ్మయ్య చటుక్కున తన చేతిని తీసేశాడు. అంతే, సీతయ్య చెయ్యి ఆ టేబుల్ని బలంగా తాకింది. అబ్బా, ఇదేంటయ్యా, నేను సమయస్ఫూర్తి గురించి అడిగితే ఇలా చేశావు అన్నాడు సీతయ్య. సమయస్ఫూర్తి అంటే నీకు అర్థం కావాలని ఇలా చేశాను. నువ్వు గుద్దేటప్పుడు నేను ఒకవేళ చేతిని అక్కడే ఉంచితే ఏమై ఉండేది? ఆ దెబ్బ నాకు తగిలి ఉండేది. అందుకే నా చేతిని వెనక్కి తీసుకున్నాను. ఇదే సమయస్ఫూర్తి అంటే అని సమ్మయ్య వివరించాడు. ఓహో, సమయస్ఫూర్తి అంటే ఇంతేనా, అర్థమైంది అని తల ఊపి సీతయ్య ప్రయాణం కొనసాగించాడు. సాయంత్రానికి బంధువుల ఇంటికి చేరుకున్నాడు. తను కూడా తెలివి కలవాడని నిరూపించుకోవాలని, తన సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి అని తహతహలాడాడు. అక్కడే ఉన్న తన బావమర్దిని పిలిచాడు. అతను, ఏం బావా ఏంటి అంటూ వచ్చాడు. నీకు సమయస్ఫూర్తి అంటే ఏంటో చూపిస్తా చూడు అంటూ టేబుల్ కోసం వెతికాడు. కానీ అక్కడ టేబుల్ కనిపించలేదు. నేను నా చేతిని నా ముఖంపై ఉంచుకుంటాను, నీవు బలంగా నా చేతి మీద గుద్దు అన్నాడు. తన బావ సంగతి అతనికి బాగా తెలుసు. అతను చెప్పినట్లు చేయకపోతే ఏమనుకుంటాడో అని ఒక గుద్దు గుద్దాడు. సీతయ్య తన సమయస్ఫూర్తిని ప్రదర్శించడానికి తన చేతిని ముఖంపై నుండి తీశాడు. అంతే, ఆ దెబ్బ బలంగా తన ముఖాన్ని తాకింది. ముఖం వాచిపోయింది. సీతయ్య మరోసారి తను తెలివి తక్కువవాడని నిరూపించుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ninetiesలో మన చైల్డ్హుడ్ స్టోరీస్ వింటూ మళ్ళీ ఆ మెమరీస్ ఫీల్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా HappieeKid ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Please do subscribe for more videos. HappieeKid!